దేశంలోనే శక్తివంతుడిని కావాలి, మహాద్రష్టలా వ్యవస్థను శాసించాలి, అతేంద్రియ శక్తులతో కోటీశ్వరుడిని కావాలి, తాను తలుచుకుంటే ఏదైనా జరిగిపోవాలి. అలాంటి శక్తులు కావాలంటే ఏం చెయ్యాలని ఒక మాంత్రికుడిని అడిగాడు రాజేష్ అలియాస్ రమాకాంత్ తివారీ. ఇతను మధ్యప్రదేశ్లోని సాగరపట్టణంలోని బినా నివాసి. అయితే ఓ మాంత్రికుడు అమావాస్య రోజున గుండు చేసుకుని అర్ధరాత్రి వేళ నగ్నంగా చేతిలో కొబ్బరికాయ, కుంకుమ, పసుపుతో తన దగ్గరకు రావాలని చెప్పాడు. అమావాస్య రోజున ఆ సదరు మాంత్రికుడు చెప్పినట్టు తమ ఊరి బయట ఉన్న చిన్న గుడి దగ్గర చెరువులో స్నానం చేసి నగ్నంగా వెళ్లి కలిశాడు. అప్పటికే తల మొత్తం గుండు కూడా చేయించుకుని ఉన్నాడు రాజేష్. అక్కడ గంటసేపు పూజలు చేసిన మాంత్రికుడు పదకొండు హత్యలు చేసి వారి రక్తాన్ని నాలుకతో రుచి చూడాలి. పదకొండవ హత్య తర్వాత నువ్వు నన్ను వచ్చి కలువు, వారిలో ఒక పద్దెనిమిదేళ్లు నిండిన కన్య కూడా ఉండాలి. చివరి హత్య మాత్రం అమావాస్య రోజే చెయ్యాలి. నువ్వు చంపిన వారి రక్తాన్ని ఒక బాటిల్లో తీసుకుని రా, నీకు మహాశక్తులు ప్రసాదించే మంత్రతంత్రాలను నేర్పిస్తాను. ఇప్పటి వరకు ఎవరూ పదకొండు మందిని ఆ దుష్టదేవతకు బలివ్వలేదు. నీకు అంతటి ధైర్యం ఉంటే చేసి నాకు కనిపించాలి. హత్యలు చేయకున్నా చేశావని చెబితే మాత్రం నువ్వే రక్తం కక్కుకొని చస్తావని భయపెట్టాడు ఆ మాంత్రికుడు. ముందు మాంత్రికుడు మాటలు విని భయపడ్డాడు రాజేష్. ఆ తర్వాత ఎలాగైనా సరే గొప్ప తాంత్రికుడిని కలవాలని హత్యల వేట మొదలుపెట్టాడు. అయితే ఎవరినో ఎందుకు చంపాలిలే అనుకున్నాడేమో, మొదట ఆస్తి గొడవ రావడంతో తన సోదరుడినే హత్య చేయాలని ప్లాన్ చేశాడు. అది కూడా ఏ మాత్రం అనుమానం రాకుండా చంపాలని ఎత్తుగడ వేశాడు. నిజంగానే రెండు వేల పదిహేడు అక్టోబర్ పద్దెనిమిదిన నవంబర్లో రాత్రి పడుకున్న రాజేష్ సోదరుడు హరిఓంను దారుణంగా హత్య చేశాడు రాజేష్. ఆ తర్వాత ఏమీ తెలియనట్టే తన ఇంటికి వెళ్లి పడుకున్నాడు. అప్పటికి రాజేష్ సోదరుడికి పెళ్లి కాలేదు. అన్నదమ్ముల గొడవలతో విడిపోయి ఎవరి దారిన వారు బతుకుతూ ఉన్నారు. ఇక ఈ రాజేష్ భార్య భర్త శాడిజం భరించలేక పుట్టింటికి వెళ్లిపోయింది. తమ్ముడిని హత్య చేసిన రోజున అతని తల్లి కూడా పక్కనే పడుకుంది. కాకపోతే వారు తినే భోజనంలో ముందుగానే మత్తుమందు కలిపాడు రాజేష్. దీంతో పక్కనే పెద్ద కొడుకు తన చిన్న కొడుకును చంపుతున్నా ఆ తల్లి చూడలేకపోయింది. ఇక మాంత్రికుడు చెప్పినట్టు తమ్ముడిని హత్య చేసి రక్తాన్ని నాలుక మీద వేసుకుని మంత్రం జపించి వెళ్లిపోయాడు. అలా మహాద్రష్ట కావడానికి హత్యల వేట మొదలుపెట్టాడు రాజేష్. ఆ తర్వాత కామ్గా తన పక్కింటికి వెళ్లి అర్ధరాత్రి రెండు గంటలకు పడుకున్నాడు. తెల్లారేసరికి తల్లి లేచి చూడగా రక్తపు మడుగులో ఉన్న చిన్న కొడుకును చూసి లబోదిబోమంది. పెద్ద కొడుకు రాజేష్ను పిలిచి విషయం చెప్పింది. దీంతో కొత్త డ్రామా మొదలుపెట్టాడు రాజేష్. తన తమ్ముడిని చంపాడని అతను ప్రేమిస్తున్న యువతి ఇంటి మీదకు వెళ్లి ఇతర కుటుంబీకులతో కలిసి దాడి చేశాడు. పోలీసులు విచారణ చేసినా ఏమీ తేల్చలేకపోయారు. బహుశా పగలేమైనా ఉండొచ్చేమో అనుకున్నారు. ఎందుకంటే రాజేష్ సోదరుడు హరిఓంకు ముప్పై ఏళ్లు వచ్చినా పెళ్లి కాలేదు. పైగా ఐదారుగురు మహిళలతో అక్రమ బంధాలున్నాయి. దీంతో విచారణ కొలిక్కి రాలేదు. ఇతనికి ఇంత సులువుగా హత్యలు చేసే ధైర్యం ఎలా వచ్చిందంటే దానికి ఓ కారణముంది. రెండు వేల తొమ్మిది నవంబర్ ఇరవై ఆరున పక్క గ్రామానికి చెందిన నలభై ఏళ్ల మహిళ ఒంటరిగా పొలంలో పనిచేసుకుంటూ ఉండగా ఆమెపై అత్యాచారం చేసి దారుణంగా చంపాడు.
ఆ తర్వాత ఏమీ తెలియనట్టే ఇంటికెళ్లిపోయాడు. అయితే కొంతమంది ఆ మహిళ పనిచేస్తున్న సమయంలో ఆ ప్రాంతంలో తిరుగుతున్న వ్యక్తుల పేర్లను పోలీసులకు తెలియజేశారు. అందులో ఈ రాజేష్ పేరు కూడా ఉంది. ఇతన్ని కూడా విచారించారు పోలీసులు. కానీ రాజేష్ చంపాడు అనడానికి ఆధారాలు దొరకలేదు. మరోవైపు సోదరుడిని కూడా రాజేష్ చంపి ఉంటాడని బంధువులు, చుట్టుపక్కల వారికి తెలుసు. కానీ అతని మీద పోలీసులకు చెప్పే ధైర్యం మాత్రం ఎవరికీ లేదు. ఇక మూడవ హత్య ఆగస్టు ఇరవై ఆరు పౌర్ణమి రోజున చేయాలని మరోసారి మంత్రగాడిని కలవగా చెప్పాడు. అతను చెప్పినట్టుగానే నెల రోజుల ముందు నుంచే ప్లాన్ చేశాడు రాజేష్. తనతో పాటు పనిచేస్తున్న సుల్తాన్ అనే యువకుడితో పరిచయం పెంచుకున్నాడు. అతనికి ఫ్రీగా మద్యం తాగించేవాడు. మరోసారి అత్యవసరంగా మూడు వందలు కావాలంటే ఇచ్చాడు. వారంలో ఇస్తానన్న సుల్తాన్ ఎన్నిసార్లు అడిగినా లేవన్నాడు. అయినా సరే రాజేష్ అతన్ని పెద్దగా ఇబ్బంది పెట్టలేదు. ఎందుకంటే తదుపరి చంపాల్సింది సుల్తాన్నే. అందుకే పౌర్ణమి రోజున పార్టీ ఇస్తానని తన ఇంటికి పిలిచాడు. ఇంటికి రాగానే నాన్ వెజ్ విందిచ్చాడు. ఫ్రీగా మందు విందు దొరకడంతో ఈ సుల్తాన్ కూడా తెగ తాగేశాడు. కానీ మత్తుమందు కలిపిన వాటిని అతనికి పెట్టి మిగతాది తాను తిన్నాడు. అతను తినగానే నిద్రలోకి జారుకున్నాడు. ఆ తర్వాత సుల్తాన్ను దారుణంగా ఐరన్ రాడ్తో తలపై బాది హత్య చేశాడు. ఆ వెంటనే నాలుక మీద అతని రక్తం వేసుకుని మంత్రాలు చదివాడు. ఆ తర్వాత మృతదేహాన్ని కాస్త దూరంలో చీకటిగా ఓ టర్నింగ్ ఉన్న చోట మెయిన్ రోడ్డు మీద పడేశాడు. దీంతో తెల్లవారేసరికి వాహనాలు అతని మీదుగా వెళ్లాయి. కానీ ఒక వాహనం డ్రైవర్ పోలీసులకు సమాచారం ఇవ్వడంతో విచారణ చేసినా ఫలితం లేకుండా పోయింది. ఎందుకంటే సుల్తాన్కు ఫోన్ లేదు. అతను ఫ్యాక్టరీలో చాలా మందితో స్నేహంగా ఉంటాడు. ఈ కేసులో రాజేష్ను సైతం పలుమార్లు విచారించారు. కానీ అక్కడ కూడా చిక్కలేదు. ఇక తాంత్రిక విద్యలకు మూడవ హత్య, అతని అకౌంట్లో నాలుగవ హత్య. దీనికి మాత్రం పెద్దగా గ్యాప్ తీసుకోలేదు. ఆ మరుసటి నెలనే తొందరగా చేసి అతేంద్రియ శక్తులు పొందాలనుకున్నాడు. అప్పుడప్పుడు చీకట్లో మహామాంత్రికుడిని కలిసి వచ్చేవాడు రాజేష్. అతను ఎక్కడ ఉంటాడో ఈ రాజేష్కి మాత్రమే తెలుసు. కానీ అతనికంటూ ఓ ప్లేస్ లేదు. అతను చెబితేనే రాజేష్ అక్కడికి వెళ్లి కలిసేవాడు. అలాగే అతనికి ఫోన్ ఉంది, కానీ రకరకాల నంబర్లున్నాయి. అతడిని కలిసి తాను చేసిన హత్యల గురించి చెప్పాడు రాజేష్. అతను శభాష్ అన్నాడు. పదకొండవ హత్య చేసే ముందు జాగ్రత్త, అమావాస్య రోజే చేసి తనకు ఆ రక్తం తీసుకురావాలని, దానితోనే పూజ చేస్తానని చెప్పాడు మాంత్రికుడు. ఆ మాటలు వినగానే రాజేష్కు మరింత ధైర్యం వచ్చింది. పదకొండు హత్యలు చేయగానే కోటాను కోట్లు సంపాదిస్తాను, మంత్రాలు వేసి మనుషులను మాయం చేసేస్తాను అనుకున్నాడు. ఇక ఈసారి హత్య సెప్టెంబర్ తొమ్మిది అమావాస్యకు ప్లాన్ చేశాడు. కానీ ఎవ్వరూ దొరకలేదు. అయితే డిగ్రీ చదివిన రాజేష్కు ఫ్యాక్టరీలో ఉద్యోగం కాకుండా మంచి జాబ్ చేయాలనుకున్నాడు. గణితం బాగా చేయగలడు. కానీ భోపాల్లోని పేరున్న స్కూల్లో పదవ తరగతి విద్యార్థులకు డెమో ఇచ్చి సెలెక్ట్ అయ్యాడు. కానీ బీఈడీ చేసి ఉండాలన్నారు, లేదంటే తాము ఉద్యోగం ఇవ్వమన్నారు. చిన్న స్కూల్స్ మాత్రం శాలరీలు తక్కువగా ఇస్తామన్నారు. దీంతో నకిలీ బీఈడీ సర్టిఫికేట్ సంపాదించాలనుకున్నాడు. తన స్నేహితుల ద్వారా రాజేష్ తివారీ అనే వ్యక్తిని కలిశాడు. ముందు ఇరవై ఐదు వేలు ఇస్తే సర్టిఫికెట్లు ఇస్తాను, నెలలోపు సర్టిఫికెట్లు అందిన తర్వాత మిగతా ఇరవై ఐదు వేలు ఇవ్వాలని తివారీ షరతు పెట్టాడు. సరేనని రాజేష్ వెంటనే ఇరవై ఐదు వేలు ఇచ్చాడు. ఆ సర్టిఫికెట్లు ఇస్తే తాను ప్రైవేట్ స్కూల్లో జాయిన్ అవుతాను, మొదటి నెలకే తనకు ఇరవై వేలు వస్తాయని చెప్పాడు. అంతేకాదు ట్యూషన్లు కూడా చెప్పి సంపాదిస్తానన్నాడు రాజేష్. సరేనని నెల రోజుల్లో నకిలీ సర్టిఫికెట్లు ఇస్తానని పాతిక వేలు తీసుకున్నాడు తివారీ. నెల కాదు కదా, రెండు నెలలు గడిచినా కూడా తివారీ సర్టిఫికెట్లు ఇవ్వలేదు. వాటిని తయారు చేసేవారు పోలీసులకు భయపడి పారిపోయారని, టచ్లో లేరని చెప్పాడు. కొంత సమయం కావాలన్నాడు తివారీ. అందుకు రాజేష్ మాత్రం ఒప్పుకోలేదు. నా డబ్బులు నాకిస్తే వేరే చోట ట్రై చేసుకుంటానన్నాడు. నేను పాతిక వేలు వారికి ఇచ్చేశాను, నా దగ్గర లేవన్నాడు. మొత్తానికి అతను డబ్బులు ఇవ్వలేడని తేలిపోయింది. దీంతో ఇతన్ని తన తాంత్రిక మంత్రాలకు ఉపయోగించుకోవాలనుకున్నాడు. హత్య చేస్తే సరిపోతుందిలే అనుకున్నాడు. అయితే అదే రోజు సదరు మాంత్రికుడు హత్య చేయబడ్డ యువకుడి రక్తం కావాలని చెప్పడంతో రాజేష్ ఆ ప్లాన్ను మార్చేశాడు. పౌర్ణమి రోజున తాను తివారీ అనే అతన్ని చంపుతాను, రావాలని చెప్పాడు. మాంత్రికుడు కూడా సరేనన్నాడు. రాత్రి ఒంటి గంటకు తివారీని అర్జెంటుగా రావాలన్నాడు. బిజాసేన్ గుడి దగ్గరికి రావాలి అని చెప్పాడు. గుడి ఊరి బయట ఉండడంతో జనసంచారం తక్కువగా ఉంటుంది. ఇక తివారీకి ఫోన్ చేశాడు. నీకు అడ్వాన్స్ గా ఐదు లక్షల రూపాయలు ఇప్పిస్తాను, నా స్నేహితులకి ఐదు బీఈడీ సర్టిఫికెట్లు కావాలి, ఒక్కోదానికి రెండు లక్షలు, నీకు లక్ష నాకు లక్ష, డబ్బుతో వారు వచ్చి రెడీగా ఉన్నారని ఎరవేశాడు. డబ్బుకు ఆశపడ్డ తివారీ ఇంత చీకట్లో ఎందుకు వెళ్లాలని కనీసం ఆలోచించలేదు. తివారీ అక్కడికి వెళ్ళగానే ప్రసాదం చేతిలో పెట్టాడు. మా వాళ్లు వస్తారు, కాసేపు కూర్చోమని చెప్పాడు. అమాయకంగా ప్రసాదం తినగానే మత్తులో కింద పడిపోయాడు తివారీ. ఆ వెంటనే గొంతు కోసి దారుణంగా చంపాడు. అతని మెడ నుంచి చిమ్ముతున్న రక్తాన్ని కూల్ డ్రింక్ బాటిల్లో పట్టి అక్కడికి వచ్చిన మాంత్రికుడికి ఇచ్చాడు. కానీ తన దగ్గర రూపాయి కూడా లేదు. ఉన్న ఉద్యోగం మానేసి సంపాదించిన పాతిక వేలు తివారికి ఇచ్చాడు రాజేష్. దీంతో అతని కుటుంబ సభ్యులను బెదిరించి డబ్బులు వసూలు చేయాలనుకున్నాడు. ఆ రాత్రి రెండు గంటలు దాటినా ఇంటికి రాకపోవడంతో తివారీ భార్య ఫోన్ చేసింది. ఆ కాల్ను లిఫ్ట్ చేసిన రాజేష్ కిడ్నాప్ డ్రామా ఆడాడు. మీరు నాకు వెంటనే లక్ష రూపాయలు ఇవ్వాలి, మరో అరగంటలో డబ్బు తీసుకొని బిజాసేన్ గుడికి రావాలని చెప్పాడు. కనీసం బంగారమైనా పర్వాలేదు, లేదంటే నీ భర్తను చంపేస్తానని బ్లాక్మెయిల్ చేశాడు. అయితే ఈ తివారీ భార్య సోదరుడు ఓ కానిస్టేబుల్. అతనికి ఫోన్ చేసి విషయం చెప్పింది అతని భార్య. వెంటనే తివారీ బావమరిది స్టేషన్ ఎస్ఐకి సమాచారం ఇచ్చాడు. పోలీసులు చాలా వ్యూహాత్మకంగా వాహనాన్ని గుడికి దూరంగా నిలిపేసి మఫ్తీలో ఆరుగురు గుడిలోకి వెళ్లారు. కొంతమంది వెనుక నుంచి మరికొంతమంది ముందు నుంచి వెళ్లారు. అక ఆ గుడికి రెండు దారులున్నాయి. దీంతో పోలీసులు చాకచక్యంగా గుడిలోనే ఒక చోట కూర్చున్న రాజేష్ను పట్టుకున్నారు. ఇదంతా గమనించిన ఆ పూజారి జంప్. ఈ రాజేష్ కూడా పరిగెత్తడానికి ప్రయత్నించగా ముందు నుంచి వచ్చిన పోలీసులు పట్టుకుని చితక్కొట్టారు. తివారీ గురించి అడగ్గా పొదల్లోని మృతదేహాన్ని చూపించాడు రాజేష్. అతన్ని తమదైన శైలిలో విచారించగా ఈ మాంత్రిక తాంత్రిక హత్యలు బయటపడ్డాయి. అంతేకాదు, ఆస్తి కోసం సొంత తమ్ముడిని కూడా చంపానని పోలీసుల ముందే ఒప్పుకున్నాడు. ఇక ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే ఆ మాంత్రికుడు మాత్రం ఎస్కేప్ అయిపోయాడు. అలాగే అతను వాడిన ఫోన్లన్నీ కూడా అతని భక్తులవేనట. అతను ఎక్కడ ఉన్నాడో పోలీసులకి నేటికీ దొరకలేదు. అతేంద్రియ శక్తులు పొందాలని తాను సీరియల్ కిల్లర్గా మారానని పోలీసులకు చెప్పుకొచ్చాడు.
తివారీ భార్య చాకచక్యంగా వెంటనే పోలీసులకు సమాచారం ఇవ్వడంతో రాజేష్ ఫోన్ చేసిన అరగంటలోనే పట్టుకున్నారు. ఎందుకంటే గుడికి పోలీస్ స్టేషన్కి దూరం కేవలం రెండు కిలోమీటర్లే. అందుకే పోలీసులు తొందరగా పట్టుకోగలిగారు. ఇక రాజేష్ మరో పిచ్చి పని కూడా చేశాడు. ఆలయంలో ఎటు చూసినా సీసీ కెమెరాలే. కరోనా ఉన్నా కూడా ఏడాదిన్నరలోనే కోర్టు రాజేష్కు యావజ్జీవ శిక్ష విధించింది. డిఎన్ఏ రిపోర్టులు, సీసీ కెమెరా వీడియోలు, ఫోన్ కాల్ రికార్డింగులు మొత్తం ఉన్నాయి. అంతేకాదు, అతని సోదరుడు మహిళపై అత్యాచారం కేసులో కూడా విచారణ సాగుతోంది. అలా ఓ దుష్టుడు చెప్పిన మాటలు విని మహాద్రష్ట కావాలనుకున్నాడు ఈ రాజేష్. ఈసారి దొరకకుండా ఉంటే మరో హత్య చేసేవాడే. పదకొండు మందిని చంపే వరకు హత్యలు ఆపొద్దనుకున్నాడని పోలీసులు తెలియజేశారు. రాజేష్ను సీరియల్ కిల్లర్గా మార్చిన మాంత్రికుడు మాత్రం నేటికి పోలీసులకు మాత్రం చిక్కలేదు. ఇది ఓ మహాద్రష్ట సీరియల్ కిల్లర్ కథ. మరి ఈ ఇన్ఫర్మేషన్ పై మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియజేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.